రేయ్ త్వరగా తవరా.
తవ్వుతున్నా అన్నా, ఇదంతా రాయి నేలలా ఉంది.
రేయ్ ఎవరో చూడకుండా శవాన్ని ఇక్కడ పాతేయాలి.
అన్నా, డబ్బు కోసం ఇంత రిస్క్ అవసరమా?
రేయ్ నీకు డబ్బు కావాలో వద్దా? డబ్బు కావాలంటే మూసుకుని చెప్పిన పని చేయి.
నరుడా నరుడా ధనమేలనురా, నరుడా నరుడా ధనమేలనురా, ధనమే బలమని విర్రవీగకురా, ధనమే బలమని విర్రవీగకురా.
అన్నా, డబ్బు కోసమే చేస్తున్నా కానీ చాలా భయంగా ఉందన్నా.
దురా ధనమున్నా కాని సుఖముండదురా, పాప పంకిలమైన సొమ్మెందుకురా, పాప పంకిలమైన సొమ్మెందుకురా.
రేయ్ ఎందుకురా భయపడిపోతున్నావు? ఏమన్నా అయితే అయ్యగారున్నారు చూసుకుంటారులే.
చివరికి విషమై కడ తీర్చెనురా.
అన్నా, వీడిని బలవంతంగా చంపారు కదా, వీడి దయ్యమయ్యి మనల్ని ఏమి చేయడు కదా.
మనమే ఒక రాక్షసుడి దగ్గర పనిచేస్తున్నావురా, వీడు దెయ్యమై మనలేం పీకుతాడురా. పద, ఒక క్వార్టర్ వేస్తే అన్ని భయాలు పోతాయి.
ఇందు మూలంగా యావన మంది ప్రజానికానికి తెలియజేయంది ఏమనగా, మన ఊరు పొలం రంగయ్యకు మరియు వాళ్ళ తమ్ముడు సాంబయ్యకు ఇద్దరి మధ్య జరిగిన ఆస్తి తగాదాకి తీర్పు చెప్పడానికి మన గ్రామ సర్పంచ్ జగపతి గారు విచ్చేస్తున్నారు.
ఏరా సాంబా, ఆస్తిలో వాటా కావాలా?
అవునండి, మా నాన్నకున్న ఎకరా భూమి ఇద్దరు అన్నదమ్ములకి సరిసగం చేయాలి కదా, అదే కదా న్యాయం.
న్యాయాన్యాయాలు చెప్పడానికి నువ్వెవడవురా? అది చెప్పవలసింది నేను. రే రంగా, ఆ ఎకరం భూమి మొత్తం నీదే. నీ తమ్ముడికి చిల్లి గవ్వ కూడా ఇవ్వడానికి వీల్లేదు.
ఒరే సాంబా, నీ దరిద్రం ఏంటంటే నువ్వు గొప్ప చదువు చదివేసుకోవడం, ఊర్లో గొప్ప పేరు సంపాదించడమేరా. ఒరే రంగా, నీ అదృష్టం ఏంటంటే నీకు చదువు లేకపోవడం, ఊర్లో ఇలువ లేకపోవడం రా.
అదేంటండి అన్యాయం?
అబ్బో, నిన్నెవడరా చదివించింది?
మా అన్నయ్య అండి.
నీకు ఉద్యోగం వచ్చిన దాకా చూసుకుంది ఎవరో?
మా అన్నయ్య అండి.
దానికేగా వాడు అప్పులు పాలైంది.
అప్పుడు నేను తీర్చుకుంటానండి.
నువ్వే తీర్చాలి. కానీ ఆ ఎకరం భూమి ఆ రంగాకే చెందుతుంది. ఇదే ఈ జగపతిరాజు తీర్పు.
జగపతి రాజు గారికి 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 జగపతి రాజు గారికి.
చూసావా నారాయణ ఆ చప్పట్లో?
చూశానండి. ఆ గౌరవం మీకు కాకపోతే ఇంకెవరికి దొరుకుతుంది రాజుగారు?
నా జీవితంలో ఈ గౌరవం కోసం చాలా కష్టపడ్డాను. దక్కుతుందో లేదో అని భయపడ్డాను. అది ఈ రోజుకి దక్కింది. నా జన్మకి చాలు నారాయణ.
చాలదు నాన్న. మా నాన్న ఒక పంచాయతీకి రాజు అయితే సరిపోదు, ఈ నియోజకవర్గానికే రాజు అవ్వాలి.
నియోజకవర్గానికి రాజా? అదెలాగా?
ఒకప్పుడు రాజు అవ్వాలంటే ఇంకో రాజుతో యుద్ధం చేయాలి, కానీ ఇప్పుడు రాజకీయం చేస్తే సరిపోతుంది. ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గానికే ఎమ్మెల్యే అవ్వాలి నాన్న.
ఎమ్మెల్యే అనే పదం విన్నానికి బాగానుంది, కానీ ఎమ్మెల్యే కావాలంటే ధనం కావాలి కదా. మనకున్న ఆస్తులన్నీ అమ్మినా సరిపోవు. మనం అనుకుంటే అయిపోతుందా?
అవుతుంది అనుకుంటే కాదు, వదిలేస్తే అవుతుంది.
వదిలేయాలా? ఏం వదిలేయాలి?
టైం వచ్చినప్పుడు నేనే చెప్తా.
రాజుగారు, ఇన్నాళ్ళు మీ అబ్బాయి ఆకాశం వైపు చూస్తున్నాడు అనుకున్నాను, కానీ ఆకాశానికి నిచ్చిరేసి మిమ్మల్ని ఎక్కిస్తున్నాడు. ఎంతైనా తండ్రి దగ్గర తనయుడు రాజుగారు.
రేయ్ మీద పడకరా, డ్రైవింగ్కి కష్టంగా ఉంది.
నీ మీద ఆధారపడి బతుకుతున్నానని సింబాలిక్గా చెప్పాను లేవే. నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం నువ్వు నేను.
రేయ్ ఆపరా, ఇంకెన్ని రోజులని ఇలా చిన్న చిన్న కేసులతో మేనేజ్ చేస్తాం?
ఓ అర్జున, చిన్న కేసులని చింతేయాల. ఒక్క అగ్గిపుల్ల చాలదా అడవి మొత్తాన్ని తగలబెట్టడానికి? అలాగే ఒక్క కేసు చాలదా మనం డిటెక్టివ్స్ అని ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికి?
అబ్బో కేసులు, చిన్నపిల్లల చాక్లెట్ దొంగతనాలు, హాస్టల్లో అండర్వేర్ దొంగతనాలు, ఇవేనా కేసులు?
అర్జున, చిన్న కేసులు పెద్ద కేసులు ఉండవు అర్జున. న్యాయం అన్యాయం మాత్రమే ఉంటాయి.
ఆపరా నీ సోది.
అర్జున, ఒకసారి బండాపు.
ఏమైంది వీడికి? కృష్ణ, ఏమైంది?
ఆగు. తన్నుకొచ్చేసలు ఆంధ్ర బాబోయ్.
ఏమైంది వీడికి? ఏం చూశాడు?
అబ్బా ప్రశాంతంగా ఉంది. అయినా వచ్చొచ్చినప్పుడు పోసుకుంటే వచ్చే ప్రశాంతత ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదేమో. అబ్బా
కృష్ణ,
ఏంటి చూస్తున్నావు? వచ్చ కూడా పోసుకునేవా?
ఛీ నీ అబ్బా, ఏదో అనుకున్నాను కదరా. ఛా.
అందుకే అంటారు అర్జెంటుగా వచ్చి వచ్చనే అందమైన అమ్మాయిని కంట్రోల్ చేయడం మన చేతిలో లేదని. అమ్మాయ్యా.
నాన్న, నిన్ను కలవడానికి సీఏ వస్తున్నాడు. జాగ్రత్త నాన్న, వాడస్సలే తిక్క నా కొడుకంట.
జగపతి మీరే కదా?
సీఏ గారు, మా ఊరు సర్పంచ్ పేరు పెట్టి పిలిచేస్తున్నారు, మర్యాద.
పేరు పెట్టింది పిలవడానికే కదా. పేరు వెనకాల మీరు, గారు, సారు ఇలాంటివి యాడ్ చేయడం నాకు నచ్చదు. సరే, పాయింట్కి వచ్చేస్తా. మన ఊర్లో జరిగే మిస్సింగ్ కేసుల గురించి మీతో కొంచెం మాట్లాడాలి. అయినా ఉన్నట్టుండి ఊర్లో జనాలు మాయమైపోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు.
అవును, నాకు అదే అర్థం కావటం లేదు. అయినా అది కనిపెట్టడమే కదా మీ పని.
కనిపెడతా, తప్పకుండా కనిపెడతా. అదే కదా నా పని. నాకెందుకు ఈ కేసులన్నీ చూస్తుంటే ఎవరో పెద్ద కుర్చీలో ఉన్న వాళ్ళ చేస్తున్నారన్న అనుమానం. అది నిజమని తెలిసిన రోజు గుడ్డలోడదీసి ఊరంతా తిప్పి తిప్పి ఈడ్చుకెళ్తా నా కొడుకుని. సరే జగపతి, వెళ్ళి వస్తా.
చూసావా నాన్న వాడి మాటల్లో పొగరు? అదే నువ్వు ఎమ్మెల్యేవైతే 100 మంది సీఏలు నీకు సెల్యూట్ కొడతారు.
కృష్ణ, ఆకలేస్తున్న టిఫిన్ చేద్దామా?
అక్కడేముంది, టిఫిన్ షాప్లో 30 రూపాయలు బాకీ. ఇప్పుడు వెళ్ళాని టిఫిన్ అడిగామనుకో, అరువు లేదు అవతలకు పో అంటాడు. అవసరమా?
అంటే ఆకలితో ఉండమంటావా?
అర్జున, నారు పోసేవాడే నీరు పోస్తాడంటారు. నీ ఆకలి తీర్చాలని ఆ దేవుడికి తెలీదా? ఏదైనా మంచి కేసు రాని అప్పుడు వెళ్దాం.
అప్పటి వరకు పస్తేనా?
సార్ సార్ సార్, ఇక్కడ డిటెక్టివ్ ఎవరు సార్? ఏంటి మీరా?
కూర్చోండి, చెప్పండి ఏంటి ప్రాబ్లం?
నిన్న రాత్రి నుంచి మా ఆయన కనిపించట్లేదు సార్.
కృష్ణ, ఇంకొక మిస్సింగ్ కేసు అంట. చెప్పండి, ఎప్పటి నుంచి కనిపించట్లేదు?
నిన్నట్నుంచి.
సరే, డీటెయిల్స్ చెప్పండి, ఎలా మిస్ అయ్యారు?
నిన్న రాత్రి తిట్టానని అలిగి బండేసుకొని వెళ్ళిపోయారండి.
Name?
Hero Honda Splendor plus.
Bike name కాదమ్మా, మీ ఆయన పేరు అది చెప్పు. అమ్మా తరువాత సిగ్గుపడదు కానీ ముందు మీ ఆయన పేరు చెప్పమ్మా.
శేషు అండి.
అయినా బయటకు పోయేంతలా ఏం చేసావమ్మా?
అంటే నిన్న నైటు కార్తీక దీపం సీరియల్ చూస్తున్నాను. అప్పుడు డాక్టర్ బాబు డైలాగ్ చెప్పే టైంలోనే ఈయన అన్నం పెట్టు అన్నం పెట్టు అంటే ఇత్తడి చెంబిచ్చి తల పగలగొట్టాను. ఆ మాత్రం దానికి అలిగెళ్ళిపోవాలా?
సరే, మీ ఆయన ఫోటో ఏనుంటే చూపించండి.
ఇదిగోండి.
మీ ఆయన ఊరు బయట కాలువగడ్డ దగ్గర పడుంటాడు, వెళ్ళి కలెక్ట్ చేసుకోండి.
ఏంటి నిజమా? Thanks అండి.
హలో, ఫీజు ఇవ్వరా?
ఓ ఫీజా? తీసుకోండి. తాగుబోతు సచ్చినోడు ఎంత కంగారు పెట్టాడో.
ఇంకెన్ని రోజులు చిల్లర కేసులు చేయాలో.
పద టిఫిన్ చేద్దాం.
కృష్ణ, నాకు ఒక డౌట్. అసలు అతను అక్కడే ఉన్నాడని నీకెలా తెలుసు?
ఇందాక మనం వచ్చేదారిలో బైక్ ఆపామా, అర్జెంటుగా వస్తుందని అటు ఇటు చూసి చాటుగా పని కానిచ్చేద్దామని తుప్పల్లోకి వెళ్తే అక్కడ ఈ భార్య బాధితుడి అభాగ్యగాథ వినిపించింది. వాడి పెళ్ళం కొట్టిందని, మనసు నొప్పెట్టిందని, ఆ ఫ్రస్ట్రేషన్తో బాటిల్ ఖాళీ అయిందని నాకు అర్థమైంది. ముందుగా భయమేసింది, వాడిని చూశాక జాలేసింది, ఇదంతా తెలిసాక బాధేసింది. ఏదైతే ఏముంది, అక్కడ చూసిన వాడేడిపే ఇప్పుడు మన కడుపు నింపుతుంది. సరే పదా, వెళ్ళి టిఫిన్ చేద్దాం.
పేరు వెనకాల మీరు, గారు, సారు ఇలాంటివి యాడ్ చేయడం నచ్చదు. అది నిజమని తెలిసిన రోజు గుడ్డలోడదీసి ఊరంతా తిప్పి తిప్పి ఈడ్చుకెళ్తా నా కొడుకుని.
జగపతి గారు,
అదే నువ్వు ఎమ్మెల్యేవైతే 100 మంది సీఏలు నీకు సెల్యూట్ కొడతారు.
జగపతి గారు,
ఎమ్మెల్యే జగపతి గారు అలా అలా పిలవాలి. అది నేను ఎమ్మెల్యే అవ్వాలి.
అవుతారు నాన్న, ఖచ్చితంగా అవుతారు.
ఏం చేస్తే అవుతాను? ఏం వదిలేస్తే అవుతాను?
నిజంగా వదిలేస్తారా?
వదిలేస్తా. ఈ గౌరవం నా అవసరం అవుతుందంటే నా ప్రాణం తప్ప ఏదైనా వదిలేస్తా. చెప్పు, ఏం వదిలేయాలి?
డబ్బు, ఈ ఆస్తి అంతస్తులన్నీ వదిలేయాలి.
ఈ ఆస్తి అది వదిలేస్తే
వదిలేయడం అంటే పూర్తిగా కాదు నాన్న, మన ఆస్తికి రెట్టింపు సంపాదించాలంటే ఇది వదిలేయాలి.
అదెలా ఎలా సాధ్యమవుతుంది?
మనకు సాధ్యం కాకపోవచ్చు, కానీ అసాధ్యాన్ని సుసాధ్యంగా చేసేవాడొకడున్నాడు, రుద్ర.
రుద్రానా వాడెవడ్రా?
ఆద్యంతం గడ్డగట్టుకుపోయే హిమాలయాల్లో అహర్నిశలు నిద్రాహారాలు మాని రుద్రయాగం చేసి అతీతి శక్తులు తన వశం చేసుకున్న రుద్రుడు, కపాల మాంత్రికుడు.
వాడు తలుచుకుంటే పంచభూతాలు సైతం పిడికిటిలో బంధించగలడు నాన్న. మన ఆస్తిని అనేక రెట్లు సంపాదించపెట్టగలడు కూడా. అలా జరగాలంటే మన ఆస్తిని ఈ అగ్నికి ఆహుతి చేయాల్సిందే.
ఆ రుద్ర ఎక్కడ ఉంటాడు?